ఈరోజు ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, అదే మాదిరి మన జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు డాక్టర్ కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి ఆదరణతో ఈరోజు రాష్ట్రానికి రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాయింట్ సెక్రటరీగా ఈరోజు ఆయన్ని పదవి ఆయనకి లభించడం, వాళ్ళ ఆశీస్సులతో ఆయన రాష్ట్ర స్థాయికి ఎదగడం చాలా శుభపరిణామం. ప్రత్యేకంగా భాస్కర్ గౌడ్కి నేను ధన్యవాదాలు, కంగ్రాచులేషన్స్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదే మాదిర ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులకి, మీడియా మిత్రులకి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక శుభపరిణామం. ఎందుకంటే జిల్లాలో ఇంతకుముందు బీసీసీఎల్ అధ్యక్షుడిగా, రాష్ట్రానికి నెట్ క్యాప్ డైరెక్టర్గా మన జిల్లా నుంచి, మన నియోజకవర్గం నుంచి ఎంపిక చేయడం పట్ల డాక్టర్ కాకాణి గోవర్ధన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భాస్కర్ గౌడు ఎప్పుడూ కూడా చాలా ఓర్పుతో వ్యవహరించే మనిషి. అందరినీ కూడా కలుపుకొని, అందరితో కలిసి ప్రతి మనిషిని కూడా గౌరవంగా దగ్గరికి తీసుకొని, ఎక్కడా కూడా బాగా అజాత శత్రువుగా గుర్తింపు పొందిన మనిషి. ఎక్కడా కూడా ఎవరిని దుర్మార్గంగా ఇబ్బంది పెట్టడం కానీ, మాలో ఒకటిగా ఒక రకంగా ఎత్తుకుంటే భాస్కర్ గౌడ్ని మేమందరం ఆదర్శంగా తీసుకొని, మరి ఆయన రాజకీయంలో ఏ రకమైనటువంటి చాణక్యుడు లాంటి ఆయన సూచనలు, సలహాలు కూడా మేము పాటిస్తూ మంచి ఉన్నతమైన రాజకీయాలతో ఆయన ఎప్పుడూ కూడా భాష మాట్లాడడం కానీ, అదే రకంగా 10 మందికి ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు మన గౌరవ మాజీ మంత్రివర్యులు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకుపోవడం, ఏదో ఒక రకంగా దాన్ని పరిష్కారం చేయాలనే ప్రయత్నంలో అది సఫలం అవడం. అందుకే అందరూ కూడా భాస్కర్ గౌడ్ని గొప్పగా పలకరించి శత్రువు కూడా పనిచేయించే మనస్తత్వంతో ఉంటాడు భాస్కర్ గౌడ్. ఎందుకనంటే శత్రువులే లేరు ఆయనకి. మాకందరికీ ఏదైనా ఉన్నా కూడా చెప్పుకోబడి ఆయనకి మాత్రం శత్రువులు ఉండరు. అది పార్టీ అనేది చూడు, ఊరనేది చూడడు, అందరికీ పనులు చేయిస్తాడు పాపం మంచి అయితే మాత్రం. అటువంటి మనస్తత్వం గల మనిషికి భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని, మరింత మంచి పదవుల్లో రాణించాలని భాస్కర్ గౌడ్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.